నమస్తే, నేను మీ నరేష్. Welcome to Kanakadhara Motors. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్, ఉప్పల్, మేడిపల్లి, వరంగల్ హైవేలో పిల్లర్ నెంబర్ 133 దగ్గర ఉంటుందండి మన ఆఫీస్. లేదంటే మీరు గూగుల్లోకి వెళ్ళి Kanakadhara Motors అని టైప్ చేయండి, మన లొకేషన్ వస్తుంది. లేదంటే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపండి, మీకు లొకేషన్ షేర్ చేస్తాము. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9573942459. మన ఆఫీసులో కారు కొన్న ప్రతి కస్టమర్కి పెట్రోల్ కార్ అయితే 10 లీటర్ పెట్రోల్, డీజిల్ కార్ అయితే 10 లీటర్ డీజిల్, దాంతోపాటు body cover, 1 kg sweet box ఇస్తున్నాం సార్. నేను ఈరోజు మీ ముందుకు Alto LXI vehicle, CNG vehicle తీసుకురావడం జరిగిందండి. CNG come petrol. ఈ వెహికల్ యొక్క పూర్తి వీడియో మీకు చూపిస్తాను, చూడండి సార్. మనం చూసుకోవచ్చు, బంపర్ పైన కానీ బానెట్ పైన కానీ ఎలాంటి స్క్రాచెస్ అయితే లేవండి. చాలా అంటే చాలా వెరీ గుడ్ కండిషన్లో ఉందని చెప్పొచ్చు vehicle. Single owner vehicle sir ఇది. మనం లెఫ్ట్ సైడ్ టైర్ చూసుకున్నట్టయితే 60 to 70% కనిపిస్తుందండి. మనం చూసుకోవచ్చు sir, left side view. Left side view చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. షోరూమ్ పెయింట్తో ఉంది, స్క్రాచ్లెస్ ఉంది వెహికల్ అయితే. మనం చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ డోరే ఉందండి. మనం చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ పిల్లర్ కూడా ఒరిజినల్ పిల్లరే ఉందండి. పంచెస్ అయితే ఏం పోలేదు, ఒరిజినలే ఉందండి. మనం left side back side door చూసుకున్నట్టయితే ఇది కూడా ఒరిజినలే ఉంది. పిల్లర్ చూసుకున్నట్టయితే పిల్లర్ కూడా ఒరిజినలే ఉంది, పంచెస్ అయితే ఏం పోలేదు. మనం బ్యాక్ సైడ్ టైర్ చూసుకున్నట్లయితే 60 to 70% కనిపిస్తుందండి. ఇక్కడ చూసుకోవచ్చండి, CNG showroom fitting ఇది, CNG come petrol. మనం బ్యాక్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు సార్. బ్యాక్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఉంది vehicle. Single owner vehicle, scratchless ఉంది వెహికల్. చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది వెహికల్. షోరూమ్ పెయింట్తో ఉంది వెహికల్. మీరు చూసుకోవచ్చు అండి, CNG కూడా అవైలబుల్ ఉంది, CNG come petrol. దీని కింద స్టెప్ని కూడా ఉందండి. స్టెప్ని టూల్ కిట్ కూడా ఇక్కడ కనిపిస్తుంది మనకు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉందండి, డిక్కీ కూడా ఏం మారలేదు. Alto LXI. మనం రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు సార్. రైట్ సైడ్ వ్యూ కూడా చాలా అంటే చాలా స్క్రాచ్లెస్ ఉంది వెహికల్. స్క్రాచెస్ అయితే ఎక్కడ కూడా ఏం స్క్రాచెస్ కనిపించట్లేదు, మైనస్ స్క్రాచెస్ కూడా లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. మనం రైట్ సైడ్ డోర్ చూసుకుంటే రైట్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ ఉందండి. రైట్ సైడ్ పిల్లర్ కూడా ఒరిజినల్ పిల్లరే ఉంది. మనం రైట్ సైడ్ టైర్ చూసుకున్నట్టయితే 60 to 70% కనిపిస్తుందండి టైర్ కూడా. మనం ఒకసారి ఇంటీరియర్ చూద్దాం సార్. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే కొత్త సీట్ కవర్లు కనిపిస్తున్నాయి. మనం చూసుకోవచ్చండి. పైన రూఫ్ చూసుకున్నట్టయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా, డాష్ బోర్డ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. మనం రైట్ సైడ్ ఫ్రంట్ డోర్ చూసుకున్నట్టు ఇది కూడా ఒరిజినల్ డోర్ ఉందండి. ఈ పిల్లర్ కూడా ఒరిజినల్ పిల్లరే ఉంది, పంచెస్ అయితే ఏం పోలేదు. టోటల్ ఒరిజినల్ ఉందండి వెహికల్. టోటల్ షోరూమ్ పెయింట్ మీద ఉంది వెహికల్ అయితే.
స్టార్టింగ్ ట్రబుల్ కూడా ఏం లేదు సార్. వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. త్వరగానే స్టార్ట్ అయింది వెహికల్ కూడా. ఈ వెహికల్లో సోనీ మ్యూజిక్ సిస్టమ్ కూడా రావడం జరిగిందండి. ఇప్పుడు నేను ఏసీ ఆన్ చేస్తున్నాను, మీరు చూసుకోవచ్చండి. ఈ బటన్ నొక్కితే సిఎన్జి ఆఫ్, ఆన్, ఆఫ్ ఇక్కడే ఉంటుంది ఈ వెహికల్లో. ఏసీ కూడా కంప్లీట్ అయితే ఏం లేదండి. ఏసీ కూడా చిల్లుగానే వస్తున్నది. వెహికల్ అయితే స్టార్టింగ్లోనే ఉన్నది సార్. మనం ఇంజన్ సైడ్ చూసుకుందాం. మనం చూసుకున్నట్టు ఫ్రంట్ టైర్ కూడా 60 టు 70% కనిపిస్తుంది అండి. వెహికల్ పైన ఎక్కడ కూడా స్క్రాచెస్ అయితే ఏం లేవండి. బంపర్ చూసుకోవచ్చు, హెడ్ లైట్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది వెహికల్. వెహికల్ అయితే స్టార్టింగ్లోనే ఉన్నది సార్. మనం చూసుకున్నట్టయితే బానట్ కూడా టోటల్ ఒరిజినల్ ఉందండి. బానట్ కూడా ఏం చేంజ్ అవ్వలేదు. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది. బ్యాటరీ కూడా బాగానే ఉందండి. షో పట్టి కూడా ఒరిజినల్ షో పట్టే ఉందండి. ఆయిల్ లీకేజ్ లాంటివి అయితే ఎలాంటి అయితే ఏం లేదండి. మీరు చూసుకోవచ్చు, ఆల్రెడీ మీరు చూస్తున్నారు. మీరు చూడండి, ఆయిల్ లీకేజ్ లాంటి కంప్లైంట్ అయితే ఏం లేదండి ఇంజన్లో. చాలా అంటే చాలా వెరీ వెరీ నీట్గా ఉంది ఇంజన్ కూడా. నేను ఒకసారి ఇంజన్ ఆయిల్ ఓపెన్ చేస్తున్నాను, గేజ్ చూసుకోవచ్చు. ఆయిల్ కూడా చాలా కొత్తగా ఉందండి. ఆయిల్ కూడా మారవాల్సిన పని లేదు నాకు తెలిసి. బ్యాక్ కంప్రెషర్ లాంటి ప్రాబ్లం అయితే ఏం లేదండి. మనం ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూద్దామండి. ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూసుకున్నట్టయితే 81,000గా తిరిగిందండి వెహికల్. సార్, మీరు ఈ వెహికల్ యొక్క పూర్తి వీడియో చూశారు కదా. చాలా అంటే చాలా వెల్ మెయింటైన్గా చేశాడు కస్టమర్. చాలా అంటే చాలా వెరీ గుడ్ కండిషన్లో ఉందని చెప్పొచ్చు. షోరూమ్ పెయింట్తో ఉంది vehicle. Single owner vehicle, showroom track కూడా అవైలబుల్ ఉంది. సిఎన్జి కమ్ పెట్రోల్ వెహికల్ ఇది. ఈ ఈ ఈ ఓనర్ వచ్చేసి ఈ కారు యొక్క ధర చెప్పడం జరుగుతుంది. ధర అనేది ఖచ్చితంగా ఉండదు. ఈ కారు యొక్క ధర వచ్చేసి 1,60,000 అని చెప్తున్నారు. ధర అనేది ఖచ్చితం కాదు, అందులో కూడా బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012, 2027 దాకా వ్యాలిడిటీ ఉందండి. దీని యొక్క జీవితకాలం 2027లో అయిపోతుంది. మళ్ళీ తర్వాత ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, రెన్యువల్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా వెరీ గుడ్ కండిషన్లో ఉందండి. మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు అండి. మీకు మరింత సమాచారం కోసం మా నంబర్ డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంటుంది, కాల్ చేయగలరు. మా ఛానల్ను సపోర్ట్ చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు. ఇంకా సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ను సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయగలరు. Thank you sir, ధన్యవాదములు.